హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి తర్వాత త్రీ డేస్కి నేను పొలం దగ్గరికి అయితే వెళ్ళాను. ఆ రోజు తీసిన వీడియో అన్నమాట. నేను పొలం కాడికి వెళ్తాను కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగే లేవాలని చెప్పేసి ఫోర్కే లేచేసానండి. ఎందుకంటే పని కావాలి కదా, పాపని కూడా స్కూల్కి పంపించాలి, లంచ్ బాక్స్ పెట్టేసి, అందుకని చెప్పి పొద్దున్నే లేచాను. మీరు నా వెనకాల చూసినట్లయితే ఎర్లీ మార్నింగే వాళ్ళు కూడా కడుగుతున్నారు కదా. మాకైతే ఇట్లనే లేచి పనులన్నీ చేసేసుకుంటారు అన్నమాట. నేనైతే ఈరోజు పొలం కాడికి వెళ్తాను కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచిన, లేకుంటే ఫైవ్ ఓ క్లాక్ వరకు లేస్తా. బయట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంట్లో వంట చేసేసిన అన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మాది ఉప్మా. నేను ఈవినింగే రేపు పనికి వెళ్ళాలి కదా, ఎర్లీ మార్నింగే మళ్ళీ గార్డెన్లోకి రావడం కుదరదని చెప్పి తోటకూర అయితే తీసుకొచ్చి చూసి పెట్టేసుకున్నా అండి. మళ్ళీ మార్నింగ్ కట్ చేయడానికి కూడా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి, తోటకూర అంటే పని ఎక్కువనే ఉంటుంది కదా మనకి, అందుకని చెప్పి ముందు రోజే మంచిగా నీట్గా చూసి పెట్టేసుకున్నా. మళ్ళీ వండేటప్పుడు ఇక మంచిగా కడిగేసి త్వరగా వండుకోవచ్చు కదా అని చెప్పేసి చూసి పెట్టుకున్నా. అప్పటికే వంట కూడా అయిపోయింది నాది. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇక బయలుదేరాలన్నమాట ఏమైనా తినేసి. ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. నాకు వచ్చిన తర్వాత అస్సలు చేత కాదండి, ఇక పొలంలో బురదలో చేస్తాం కదా, అందుకని చెప్పి క్లీనింగ్ వర్క్స్ ఏమీ లేకుండా చూసుకొని నేను చేసుకుంటాను అన్నమాట. అదే చెప్తున్నాను మీకు. ఈరోజు నాకు ఎందుకో ఉప్మా అస్సలు తినాలనిపించలేదు. మా వారు బ్రేక్ఫాస్ట్ చేసి పొలం దగ్గరికే వెళ్ళిండు అనమాట. ఎందుకంటే పొలానికి నీళ్లు సరిపడాని పెట్టాలి కదా, మంది వస్తున్నారు కలవడానికి వాళ్ళు. అందుకోసం పొలం దగ్గరికి మార్నింగే పాప బస్ ఎక్కిచ్చేసి పాపని వెళ్ళిండు అనమాట. ఇద్దరు కలిసి ఉప్మా తిన్నారు. నా కోసం కూడా ఉంది కానీ నాకు ఎందుకో ఉప్మా తినాలనిపించలే. టీలో సకినాలు వేసుకొని తిన్నా. ఈ వీడియో సంక్రాంతి తర్వాత త్రీ డేస్కి అని చెప్పినా కదా, అప్పుడు సకినాలు ఉండే అనమాట. నాకు సకినాలు టీలో వేసుకొని తినడం చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? అలా టీ తాగేసి ఇక నేనైతే బయలుదేరుతున్నాను. అంత తీసుకోకముందు నాకు చాలా ఇబ్బంది అయ్యేది.
నేను స్కూటీ
నాకు బస్ స్టాండ్కున్న మా ఇంటికి చాలా దూరం. ఆ లంచ్ బాక్స్ పట్టుకొని వన్ కిలోమీటర్ నడిచి మళ్ళీ బస్ ఎక్కాలన్నా ఆటో ఎక్కాలన్నా చాలా ఇబ్బంది అనిపించేది. పోయేసరికి లేట్ అయ్యేది. ఇప్పుడు నాకు స్కూటీ తీసుకున్న నుండి చాలా ఈజీగా అయిపోయింది. ఇంట్లో నుంచి టెన్ మినిట్స్ ముందు బయలుదేరితే వాళ్ళు వచ్చేసరికి అక్కడ ఉంటానన్నమాట. నేను డ్రెస్ వేసుకొని నాకు కరెక్ట్ టైం సరిపోతుంది, ఇక లేట్ కా కాకుండా. ఇప్పుడైతే ఒక మడి అయితే అయిపోయింది కలవడం. ఇక
ఎండలో కలుస్తాం కదండి, దాహం అవుతుంది అన్నమాట. వన్ అవర్ టూ అవర్స్కి ఒకసారి వాటర్ అయితే తెమ్మన్నారు వాళ్ళు, దాహంగా ఉందని చెప్పేసి వాటర్ అయితే తీసుకెళ్తున్నా.
వచ్చి ఇక మీకు కూడా షేర్ చేయాలి కదా అని చెప్పేసి ఒక వీడియో క్లిప్ కూడా తీసిన. తీసిన తర్వాత మళ్ళీ వాటర్ వాళ్ళకి వెళ్ళి పోసిన తర్వాత ఆ వాటర్ తీసుకొచ్చి మళ్ళీ ఒడ్డుకు పెట్టేసి మళ్ళీ వాళ్ళతో వరి కలవాలి. అట్లా ఉంటుందండి ఈరోజు డే మొత్తం నాకు. ఇట్లనే ఒక ఫోర్ డేస్ అయితే వరి కలిసినాం. ఈసారి అయితే గడ్డి ఎక్కువనే పడ్డది, అంత కలవడం ఫోర్ డేస్ పట్టిందన్నమాట. పూర్తిగానైతే ఈరోజే డీటెయిల్స్గా చూపిస్తున్నాను. మేము ఎలా చేస్తాము, ఏ టైంకి తింటాం, ఏ టైంకి వెళ్తాం అనేది క్లియర్గా చూపిస్తానండి. ప్రతిరోజు తీయలేను కదా, అందుకని చెప్పేసి నేను నాటు వేసినప్పుడు కూడా ఒకరోజు ఇట్లనే క్లియర్గా తీసిన కదా, అందుకోసం ఇప్పుడు కూడా తీస్తున్నా అన్నమాట. ఇప్పుడు ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవుతుందండి. ఇక లంచ్ టైం అయింది. అన్నం తినడానికైతే ఇటు వచ్చినామన్నమాట. అన్నం తినాలి ఇక. అన్నం తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ లాగా తీసేసుకొని మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళి మళ్ళీ కలవాలి. ఇక్కడ నీడు ఉంటుంది కదా అని చెప్పేసి ఇటు వచ్చి తింటున్నాము.
అందరు వీడియోనే వీడియో హాయ్ అని చెప్పినా ఏం లేదు. మొన్న మొక్కలు కనబడలేదు అన్నారు కదా, ఇవాళ మంచిగా కనబడుతుంది. ఇక చీమలు పట్టినాయా? అసలు ఇక్కడ ట్రాలీలో పెట్టినా అయిపోవు, ఎక్కపోవు.
దవ దవ కలుసుడేమే మంచిగా తింటే అరుగుతుంది. రెండు మూడు రోజులు కథం అవుతుంది.
అదే ఒకరిదొకరు వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనేది ఇస్తాను. ఏం కూర? ఆలుగడ్డ. ఆలుగడ్డ అబ్బా ఇంత మంచిగా. ఏం కూర చెప్పు? చేపల పులుసా?
నేను కూడా వాళ్ళతో కలిసి లంచ్ అయితే చేసిన. చేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ లాగా తీసుకొని మళ్ళీ పొలం దగ్గరికి అయితే వెళ్ళినాం. వెళ్తే అక్కడ ఎలా టైంపాస్ అవుతుందంటే వాళ్ళందరూ ఒకే ఊరు వాళ్ళు కాబట్టి ఏదైనా విషయాలు ఉంటాయి కదండి, అట్లా ఒకరికొకరి కష్టాలు, ఒకరి బాధలు, ఏమైనా సంతోషాలు ఉన్నా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ వర్క్ అనేది చేస్తారు. అందుకోసం అయితే అలిస్ట్ అనిపించేది.
వీళ్ళైతే
చాలా మంచిగా చేస్తారండి పని అయితే. నేను అనుకున్న పని అయితే మంచిగా అయింది ఆ రోజు. నేను అనుకున్న కాడికి కంప్లీట్గా అయిందన్నమాట. ఇక ఫైవ్ ఓ క్లాక్ వరకు చేసి ఇంటికైతే వెళ్ళారు.
బాయ్ చెప్పుర్రిగా. బాయ్.
మొత్తానికైతే పొలం కలవడం అయిపోయింది. ఇక ఇంటికైతే వెళ్తున్నాను. Bye friends.
ఇక ఫైనల్గా ఫైవ్ థర్టీ వరకు ఇంటికైతే చేరుకున్నా. మా వారైతే ఫిష్ తీసుకొచ్చిండు, చందమామలు. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది సూప్ మాత్రం. ఈరోజు ఈవినింగ్ వండినా అనుకోండి, ఇంకా నెక్స్ట్ డే వరకు ఆ సూప్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అందుకోసం అయితే ఇక వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఆ తర్వాత మా వారు కడిగి ఇచ్చిండ్రు అనమాట. అందుకోసం కడిగిన తర్వాత ఇక కర్రీ అయితే చేసిన. లవంగాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వీటన్నింటినీ కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇంకా వీటికి తోడుగా ఎండు కొబ్బరి అండ్ గసగసాలు కూడా వేయించుకోవాలి. వాటిని కూడా దూరగా వేయించుకొని అన్నీ కలిపి పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఇక ఉల్లిపాయ అండ్ ఎల్లిపాయ కూడా ఉంది కదా, వాటిని కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఇక కర్రీ చేసుకోవాలన్నమాట. ఇక బాండి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చీలను అలా చీలికగా కట్ చేసుకొని వేసుకున్న. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక నేను ముందు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి స్టవ్ సిమ్లోకి పెట్టుకొని. నెక్స్ట్ అందులోకి కూరకు సరిపడేంత కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం. ఇంకా పసుపును కూడా వేసుకొని అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందు మనం మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, దానిని కూడా వేసుకొని ఒక వన్ మినిట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకునేసరికి నేను చింతపండు రసాన్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న. వాటర్లో మంచిగా పిసికి రెడీ పెట్టుకున్న. ఇలా మంచిగా నీట్గా కడిగిండు మా వారైతే. వీటిని కూడా ఒక జల్లట్లో వేసుకొని నీళ్లు పంపేస్తున్నా అనమాట. అంతలోపు ఈ ఫ్రై అయిపోయింది ఈ పేస్ట్ అనేది. అందులోకి ఈ చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఈ చింతపండు రసం కూడా మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. మీరు వాడే చింతపండు కొందరిది పులుపు ఉంటుంది, కొందరిది తీయగా ఉంటుంది, దానిని బట్టి వేసుకోండి. నేనైతే అట్లనే వేసుకున్నా. అలా వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లోకి పెట్టుకొని ఇలా నీట్గా కడిగిన ఫిష్లను కూడా అందులోకి వేసుకొని ఇక స్టవ్ సిమ్లోకి పెట్టుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మరిగితే సరిపోతుంది. అవి తొందరగానే ఉడుకుతాయి టెన్ మినిట్స్ లోపు. ఇక మనం ఏ మసాలాలు కూడా వేయనవసరం లేదు. మరిగిన తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ముందే వేసుకున్నాం అనుకోండి, మనం చేపలు కడిగేటప్పుడు సాల్ట్ వేసి కడుగుతాం కాబట్టి కొంచెం ఉప్పు ఇసంలాగా అయిపోతుంది కాబట్టి నేను లాస్ట్లో వేసుకుంటా సాల్ట్ అయితే. ఇక కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈ చేపల పులుసుని ఇదే అల్యూమినియం గిన్నెలో కాకుండా స్టీల్ గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని నెక్స్ట్ డే లంచ్లోకి తిన్నామనుకోండి అద్దరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి Kavya sweet home ఛానల్ని. Thank you thank you for watching. Bye bye.